సతీష్ గారు, ఇదేంటి కొంచెం డిఫరెంట్‌గా కనిపిస్తుందండి. లైట్ కూడా ఉంది.
అవునండి, ఇది 3+2 కొత్త మోడల్ అండి.
ఓకే.
సో మీకు ఇది కన్సోల్ బాక్స్. ఈ కన్సోల్లో జస్ట్ మీకు లైట్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
డబల్ ట్యాప్ చేస్తే ఫోకస్ మరీ ఎక్కువ పడుతుంది.
హుహు.
మామూలు సింగిల్ ట్యాప్ అయితే ఇట్లా ఉంటుంది. మీకు ఎట్లా కావాలంటే అట్లా ఫోల్డ్ చేసుకోవచ్చు, మీకు ఎట్లా కావాలంటే అట్లా.
ఓకే.
అండ్ ఇక్కడ USB port ఉంటుంది.
హ్మ్.
అండ్ ఇక్కడ స్టోరేజ్ బాక్స్. దాంతోపాటు ఏంటంటే ఒక యూనిక్నెస్, జస్ట్ మీరు సింగిల్ ట్యాప్ చేయగానే ఇలా ఓపెన్ అవుతుంది.
ఓకే.
ఇక్కడ USB port ఉంటుంది, ఇక్కడ టైప్ C ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ డబల్ ట్యాప్ చేసినప్పుడు అట్లా వెళ్తుంది.
ఓహ్! <chuckles>
అండ్ మీరు ఏదన్నా హాట్ వాటర్ కానీ ఏం కావాలన్నా సరే ఇందులో పెట్టుకున్నప్పుడు ఇక్కడ హాట్ వాటర్ నొక్కితే హాట్ వాటర్ని దాన్ని టెంపరేచర్ మెయింటైన్ చేస్తుంది.
హ్మ్. ఓకే.
అలానే కూలింగ్ నొక్కితే కూలింగ్ని కూడా మెయింటైన్ చేస్తుంది.
అర్రే! ఆ!
సో అట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ ఉంటాయి అన్నమాట.
చాలా బావుందండి.
కొంచెం యూనిక్గా ఉండాలి కదండి. మళ్ళీ అలా డబల్ ట్యాప్ చేయగానే వచ్చేస్తుంది. సింగిల్ ట్యాప్ కొట్టినప్పుడు కిందకి వెళ్ళిపోద్ది.
ఎలా అండి అసలు ఇయన్నీ డిఫరెంట్ డిఫరెంట్‌గా భలే పట్టుకొచ్చారు అన్నీ గూడా.
<laughs> కొంచెం వెరైటీగా ఉండాలి.
చాలా బావున్నాయి.
అండ్ ఇప్పుడు మామూలుగా మీరు సోఫాలో కూర్చొని ఊగలేరు కదా, ఇందులో ఊగగలుగుతారు.
కొంచెం కాదు, చాలా వెరైటీగా ఉన్నాయి. హ్మ్. ఓకే.
స్వింగ్
చాలా డిఫరెంట్‌గా ఉన్నాయి.
ఉంటుంది అనమాట. ఓన్లీ ఈ ఒక్క సీటే స్వింగ్ ఉంటుంది.
ఓకే.
సో ఇది అంటే కాంపాక్ట్ సైజ్ కూడా. ఇప్పుడు మీకు ఇది 3 సీటర్లో కన్సోల్ వచ్చి కూడా మీకు 8 ఫీటే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అండ్ అది వచ్చేసి 5 ఫీటే ఉంటుంది పక్కది 2 సీటరు.
ఓకే. హ్మ్.
అండ్ మళ్ళీ మీకు సైడ్ పిల్లోస్ ఇచ్చారు.
హ్మ్.
అండ్ ఈ షేప్ వచ్చేసి చాలా డిఫరెంట్గా, సోఫాకి షేప్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఒక చిన్న ఇంట్లో అయినా సరే 3+2 వేసుకునే వాళ్ళకి ఈ సోఫా చాలా బాగుంటుంది అనమాట, కన్వీనియంట్గా.
అవును. చాలా బావుంది.
కొంచెం డిఫరెంట్గా ఉండాలన్నదే కాన్సెప్ట్. చెప్పే కదండి, యూనిక్. మీరు ఏం చూసినా ఇక్కడ యూనిక్గా ఉండాలి అంతే. అట్లా అది.
డెఫినైట్‌లీ యూనిక్‌గా ఉంది. ఇప్పుడు ఇది హాట్ వాటర్ అన్నారు కదా!
అవునండి, డబల్ ట్యాప్ చేయాలి మళ్ళీ.
ఓకే. అంటే మనం నార్మల్ వాటర్ పెట్టినా
సింగిల్ ట్యాప్ అంటే మళ్ళీ కిందకి వెళ్తుంది.
ఓకే. ఓకే. నార్మల్ వాటర్ పెట్టుకుంటే హీట్ అయిపోతాయా? Heat
అయినా అవ్వచ్చు, కానీ అంత రిస్క్ ఎందుకు మేడం? మీరు పోసుకున్న వేడి ఉంటే చాలు కదా.
okay. <laughs> Okay.
మరీ దీంట్లోనే మీరు ఇప్పుడు కుకింగ్ చేస్తారంటే కష్టం కదా.
Cooking అని కాదు, జనరల్‌గా అడిగాను. ఓకే.
మీ ఉద్దేశం గ్యాస్ పొదుపు చేద్దామనే కదా
<laughs> అలా ఏం కాదులెండి. జనరల్‌గా అడిగాను.
అది.
హాట్ వాటర్ అన్నాక చాలా వెరైటీగా అనిపించింది నాకు.
అంటే ఆ టెంపరేచర్ని మనం పెట్టిన టెంపరేచర్ మెయింటైన్ చేస్తుంది సింపుల్గా, అంతే.
ఓకే. ఓకే.
కొంచెం యూనిక్నెస్ వాడతారా లేదా నాకు తెలియదు.
హ్మ్. హ్మ్.
కొంచెం డిఫరెంట్గా ఏమున్నాయి అనే వాళ్ళకి. ఇప్పుడు మీ ఇంటికి వచ్చినప్పుడు ఎప్పుడైనా ఏం చూస్తారు?
అవును.
జనరల్గా మనం బంగారం వేసుకునేందుకు ఎదురు వాళ్ళు చూపించడానికే కదా, మీ సాటిస్ఫాక్షన్ కోసం కాదు.
హ్మ్.
అలానే సోఫాస్ కూడా ఎవరో ఇంటికి వచ్చినప్పుడు అరే ఇదేంటి చాలా డిఫరెంట్గా ఉందని చెప్పి చూసినప్పుడు ఒక యూనిక్నెస్ మీకు కూడా ఏంటంటే సంతోషం, బా మన సోఫా చూడగానే అడిగారు.
అవును.
మీరు మామూలుగా ఇళ్ళకి వెళ్ళినప్పుడు నార్మల్ సోఫా ఉందనుకోండి, there is no use కదా, ఏముంది నార్మల్ సోఫా అని మీరు అనుకుంటారు. అట్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండే మోడల్స్ అనమాట మన అన్నీ.
యాహ్!
వెరైటీ ఉండాలి ఏదైనా అది.
అవును. చాలా బావుంది ఇది కూడా.